అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష్మీదేవి ఆశీర్వాదం మీకు ఎప్పుడూ ఉంటుంది. మీనా రాశి వారికి ఫిబ్రవరి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? ఫిబ్రవరిలో వీరు ఎలాంటి విజయాలని దక్కించుకోబోతున్నారు? 5 శుభవార్తలు వినబోతున్నారు. రాసి పెట్టుకోండి, ఫిబ్రవరి నెలలో మీరు కింగ్ అవ్వబోతున్నారు. పట్టిందల్లా బంగారం అయ్యేటువంటి అవకాశం కనబడుతుంది. అలాగే మీరు ఏ పని అనుకున్నా కూడా ఆ పనిలో ఎలాంటి విజయాలు సాధిస్తారు? ఈ 5 శుభవార్తలు ఏమిటి? ఈ 5 శుభవార్తల వల్ల మీకు జరిగేటువంటి లాభాలు ఎంతవరకు ఉన్నాయన్నది తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణరాజు గురూజీ. ఎటువంటి సమస్యకైనా 11 రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా 100% పరిష్కారం చూపబడును. ఎన్నో దిక్కుల జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినట్లయితే చివరిసారిగా ఈ గురువు గారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యకైనా 3 రోజుల్లో పరిష్కారం చూపిస్తారు. మీనా రాశి వారికి ఫిబ్రవరి నెల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయన్నది తెలుసుకుందాం. 2024లో చూసుకున్నట్లయితే వీరు చాలా ఇబ్బందులు పడ్డారు. పెద్దగా ఆర్థికమైనటువంటి లాభాలు అనేది ఏమి చేకూరుకున్నట్టు పెద్దగా కనబడడం లేదు. అలాగే అన్ని రంగాలలో వీరు కొన్ని విధాలుగా దెబ్బతింటూనే వచ్చారు. కానీ 2025లో కొత్త సంవత్సరంలో వారి జీవితం కొత్తగా మారుతుంది, వారి లైఫ్ కొత్తగా ఉండబోతుందని కొత్త కొత్త ఆలోచనలతో, కొత్త విధానాలతో వీళ్ళు ముందుకు రావడం అన్నది జరిగింది. అలాగే ఫిబ్రవరి నెలలో వీరికి అద్భుతమైనటువంటి 5 శుభవార్తలు వినబోతున్నారు. మన జీవితంలో మనకి ఏదైతే లేదో అది మనకు వచ్చింది అంటే అది శుభవార్తతోనే సమానం. ఆ శుభవార్తలు ఏంటి అన్నది చెప్తాను, పూర్తిగా వినండి. శుభవార్తల్లో మొదటి శుభవార్త, గతంలో ప్రేమించి దూరం అయిపోయి, ప్రేమించినటువంటి వాళ్ళు దూరం అయిపోయి ఇబ్బందులు పడుతూ మానసికంగా అలాంటి వాళ్ళని వదులుకున్నామన్న బాధతో ఉన్నటువంటి వాళ్ళు ఫిబ్రవరి నెలలో మళ్ళీ తిరిగి కలుసుకోబోతున్నారు. ప్రేమించి విడిపోయి పెద్దలకు వద్దన్న కారణంతోనో, లేదా కులాంతర వివాహం అన్న కారణంతోనో, లేదు మీ మధ్యలో ఎవరో ఒకరు వ్యక్తుల వల్ల గొడవలు వచ్చి విడిపోయినటువంటి వాళ్ళు తిరిగి మళ్ళీ దక్కబోతున్నారు. ప్రేమించిన వాళ్ళు మళ్ళీ మీ జీవితంలోకి వస్తారు. తద్వారా ఇన్నాళ్ళు మీరు పడ్డటువంటి మానసిక శోభ నుంచి బయటకు వస్తారు. ఇది మీకు చాలా పెద్ద శుభవార్త. రెండవ శుభవార్త, ఇన్ని రోజులు ఉద్యోగాలు లేక బాధపడుతూ మీ చదివిన చదువుకు తగ్గ ఉద్యోగం చేయలేక, కొంతమంది కుటుంబ పరిస్థితులను తగ్గట్టుగా ఆర్థికంగా పరిస్థితులు బాగాలేదని వచ్చిన ఉద్యోగం చేస్తూ వాళ్ళ చదువుకు తగ్గట్టు ఉద్యోగం చేయలేనటువంటి వాళ్ళకి, అసలు ఉద్యోగాలే మీకు రావు, దేనికి పనికిరారు, మీ జీవితం ఇంతే అని ఉద్యోగాలు లేక ఇబ్బంది పడేటువంటి వాళ్ళకి ఈ ఇద్దరికి చాలా శుభవార్త. ఆల్రెడీ ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళు మరొక కొత్త ఉద్యోగంలోకి వెళ్తారు. అలాగే ఉద్యోగాలు లేక బాధపడుతున్నటువంటి వారికి మంచి ఉద్యోగ అవకాశాలు ఎత్తుక్కుంటూ వస్తాయి. అలాగే కొత్తగా వ్యాపారాలు పెట్టాలి అని ఎదురు చూస్తూ డబ్బుల కోసం ఇబ్బంది పడేటువంటి వాళ్ళకి బ్యాంకు రుణాలు ఇస్తుంది. అలాగే ఆర్థికంగా వారు చాలా సంతోషంగా చాలా చక్కగా ఉండేటువంటి అవకాశం మీనారాశి వారికి కనబడుతుంది. మూడవ శుభవార్త వచ్చేసి పెళ్ళిళ్ళు కాక ఇబ్బంది పడుతున్నటువంటి వారు మీనారాశిలో చాలామంది ఉన్నారు. పెళ్ళిళ్ళు జరగక, అనుకున్న పెళ్ళిళ్ళు కాక కొంతమంది బంధువులు కానీ మిత్రులు కానీ దగ్గర వాళ్ళు మీకు వచ్చేటువంటి సంబంధాలను చెడగొడుతూ ఉద్యోగ అవకాశాలు లేవనో ఆస్తులు లేవనో ఏదో ఒక రకమైనటువంటి కారణాలు చెప్తూ మీకు పెళ్ళిళ్ళు కాక మీనారాశిలో ఉన్నటువంటి ఆడవారికి మగవారికి ఇన్నాళ్ళు మీరు ఎదురు చూసినందుకు మీ జీవితంలోకి మంచిగా మిమ్మల్ని అర్థం చేసుకున్నటువంటి పార్ట్నర్ రాబోతున్నారు. ఖచ్చితంగా ఇది చాలా పెద్ద శుభవార్త అన్నదే మీకు చెప్పుకోవాలి. ఈ వివాహం అనేది ఖచ్చితంగా మీకు జరిగి ఇప్పుడు వచ్చినటువంటి సంబంధం కుదిరి వాళ్ళతోనే వివాహం జరిగి చాలా సంతోషంగా ఉండేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. నాలుగవ శుభవార్త వచ్చి మీనారాశిలో పెళ్ళిళ్ళు జరిగి చాలా ఏళ్ళైనా సంతానం కలక్క బాధపడేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సంతానం అనేది చాలామందికి కలగడం అన్నది ఆలస్యం అవుతుంది. కొంతమంది తొందరగానే పెళ్ళిళ్ళు అవుతాయి, పెళ్ళిళ్ళైన వెంటనే కడుపుతూ ఉంటారు. కానీ సంతానం అనేది పెళ్ళి అయ్యి 14 ఏళ్ళైనా 10 ఏళ్ళైనా 5 ఏళ్ళైనా 6 ఏళ్ళైనా సంతానం కలక ఇబ్బంది పడేటువంటి వాళ్ళు చాలామంది ఈ రాశిలో ఉన్నారు. అలాంటి వాళ్ళకి చక్కటి శుభవార్త, వారికి మంచి అవకాశంతో పన్నెంటి బాబు పుట్టేటువంటి అవకాశం కనబడుతుంది. ఫిబ్రవరి నెలలో మీరు నెల తప్పారు అన్న శుభవార్త వినేటువంటి అవకాశం మీనారాశి వారికి కనబడుతుంది. వాళ్ళు ఎంతో డబ్బులు ఖర్చు పెట్టుకొని ఎన్నో చేయించినా కూడా కొంతమంది కడుపులోనే పిల్లలు పుట్టి చనిపోవటం కాదా పుట్టిన తర్వాత చనిపోవడం లాంటివి చాలా జరిగి మానసిక స్థితిని దెబ్బతీసినటువంటి ఎన్నో ఉన్నాయి. అలాంటి ప్రతి ఒక్క దంపతులకి ఇది చాలా పెద్ద శుభవార్త అనే చెప్పుకోవాలి. సంతానం అనేది దేవుడు మనకి మొదటగా ఇచ్చినటువంటి ఆస్తి. ఈ సంతాన యోగం వల్ల మీనారాశి వారు చాలా సంతోషంగా చక్కగా ఉంటారు. ఐదవది, ప్రతి ఒక్క మనిషి ప్రతి ఒక్క వ్యక్తి అది రాశితో సంబంధం లేకుండా అందరూ కోరుకునేది ఆర్థికమైనటువంటి శుభవార్త. అలాంటి ఆర్థికంగా మీరు బలంగా శక్తిగా ఎదగబోతున్నారు. ఆర్థిక విషయంలో మీకు వెనకడిగే అనేది ఉండదు. వ్యాపారాలు విపరీతంగా కలిసి వస్తాయి. ఏ వ్యాపారం పట్టుకున్నా డబ్బు కలిసి వస్తుంది. గతంలో మీకు రావాల్సిన రుణాలు తిరిగి వస్తాయి. మీరు చేసినటువంటి అప్పులన్నీ తీరుతాయి. అలాగే ఏ పెట్టుబడి పెట్టినా కూడా లాభాలు చేకూరుకుంటాయి. చిరు వ్యాపారుల నుంచి పెద్ద వ్యాపారుల వరకు చక్కగా మీ జీవితం అన్నది మారబోతుంది. కాబట్టి మీకు ప్రతి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అద్భుతమైనటువంటి అవకాశాలు వచ్చి చాలా చక్కగా ఉంటారు. అలాగే రైతులకు కూడా పెట్టుబడి పెట్టిన ప్రతి రైతుకి 2-3 ఇంతల లాభం వస్తుంది. వారి కష్టానికి తగ్గ ఫలితం వస్తుంది. కార్మికులకు కావచ్చు, కష్టపడి కూలి పని చేసుకునే వాళ్ళకి కావచ్చు, ప్రతి ఒక్క మనిషి జీవితం అనేది చాలా అద్భుతంగా మారి వారి జీవితంలో ఒక మైలురాయిని తీసుకొచ్చి ఆర్థికంగా బలంగా మిమ్మల్ని కూర్చోబెట్టేటువంటి అవకాశం మీనారాశి వారికి ఉంది. ఈ 5 శుభవార్తలతో మీ యొక్క ఫిబ్రవరి నెల చాలా సంతోషంగా గడిచిపోతుంది. రాసి పెట్టుకోండి, ఫిబ్రవరిలో మీకు చాలా చక్కగా మంచిగా జరుగుతాయి. ప్రేమించిన వాళ్ళు దక్కుతారు, ఉద్యోగాలు అన్నీ వస్తాయి. మాకు ఏవి జరగలేదండి అని మీకు ఎవరైనా సందేహం ఉన్నా, మీకు జరగలేదు అన్నట్లయితే నెక్స్ట్ వచ్చే నెలలో ఆ వీడియోలో మీకు ఏం జరిగిందో ఏం జరగలేదో కామెంట్ చేయండి. ఒకవేళ మీకు జరిగిందా లేదా అన్నదానికి, ఎందుకు జరగలేదు అన్నదానికి కూడా దానికి నేను ప్రతి ఒక్క కామెంట్కి సమాధానం చెప్తాను. ఎటువంటి జాతక దోషాలున్నా, ఎటువంటి గ్రహ దోషాలున్నా, ఎటువంటి లక్ష్మీ దోషాలున్నా, సంతాన దోషాలున్నా, వివాహానికి సంబంధించి కుజ దోషాలున్నా, ఇలాంటి ఎటువంటి దోషాలు ఉన్నా కూడా కొన్ని కొన్ని మన శుభవార్తలు, కొన్ని జరగాల్సిన మంచి మనకి జరగకుండా ఎవరెవరికో జరుగుతుంటాయి. అర్హత ఉన్న ప్రమోషన్స్ రాకపోవటం, డబ్బున్నా నిలబడకపోవటం, అప్పుల పాలు అయిపోవటం, అనవసరమైనటువంటి ఇబ్బందులు పడడం లాంటివి ఎన్నో జరుగుతూ ఉంటాయి. ఇలాగ మీకు ఎప్పుడు అనిపించినా, ఎప్పుడు ఇబ్బందులు పడుతున్నా, మా జీవితం ఎప్పుడు వెలుగుంటుంది అనిపించినా ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి. ఎప్పుడు మనిషి జీవితం దరిద్రంతోనే గడపకూడదు. అదృష్ట యోగం రావాలి అంటే ఏం చేయాలన్నది కూడా మీరు తెలుసుకోండి. మనం చేసేదానివల్ల, మనం చేసేటువంటి కష్టం, మనం చేసేటువంటి పని మన జీవితాన్ని చాలా చక్కగా పై స్థాయిలో నిలబెడుతుంది. కాబట్టి ఇవన్నీ మీకు పూర్తిగా ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా నాకు ఫోన్ చేయండి, నేను వివరంగా చెప్తాను. అలాగే గుప్త నిధుల కోసం ప్రయత్నం చేసేవాళ్ళు, చాతబడి నివారణ, ఆరోగ్యం బాగాలేని వాళ్ళు, పీడకల్లో రావటం, దుష్ట ప్రయోగాలు చేసిన, స్త్రీ పురుష వశీకరణ ద్వారా ప్రేమించిన వాళ్ళు విడిపోయిన ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపబడును.